Welcome to Omega India TV news. జిల్లాలో 200 వాలంటీర్లకు శిక్షణ గురువారం మెదక్ జిల్లా కేంద్రంలో గల టీఎన్జీఓస్ భవనం నందు యువజన క్రీడల నిర్వహణ శాఖ ఆధ్వర్యంలో క్రీడల నిర్వహణాధికారి why Damodar Reddy, DRDA PD Srinivasarao, MEPMA PD Indira, ZP CEO ఎల్లయ్యతో కలిసి జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ ఆప్దా మిత్ర వాలంటీర్లకు శిక్షణ కార్యక్రమం కలెక్టర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ముందుగా జ్యోతి ప్రజ్వలనతో ఈ కార్యక్రమం ప్రారంభించారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, భారత ప్రభుత్వం విపత్తు ప్రమాద తగ్గింపు, విపత్తు నిర్వహణ వ్యవస్థపై దృష్టి పెట్టడం, విద్యా సామర్థ్యాన్ని బలోపేతం చేయడం, సాంకేతిక పురోగతిని ఉపయోగించడం వంటి అంశాలను దృష్టిలో పెట్టుకొని ముందుకు తీసుకువచ్చిందని తెలిపారు. ఈ శిక్షణలో భాగంగా ప్రకృతి వైపరీత్యాలు సంభవించినప్పుడు, అనగా వరదలు, భూకంపాలు, సునామీలు, అగ్ని ప్రమాదాలు జరిగినప్పుడు వాటిని ఎలా ఎదుర్కోవాలి, వాటి నుండి ప్రజల ప్రాణాలను, వారి యొక్క ఆస్తులను ఎలా కాపాడాలి అనే వాటిపైన శిక్షణ ఇవ్వడం జరుగుతుందని చెప్పారు. మన జిల్లాలో ఎక్కువ ఉరుములు విపత్తు గతంలో సంభవించిన ప్రాంతాలను దృష్టిలో పెట్టుకొని స్థానిక వాలంటీర్లు ప్రజలను రక్షించేందుకు మానవతా జోక్యంలో శిక్షణ ఇవ్వాలని అన్నారు. శిక్షణ సమయంలో కమ్యూనిటీ వాలంటీర్లకు విపత్తు నిర్వహణ, ప్రాథమిక శోధన, రక్షణ, అగ్ని భద్రతా చర్యలు, పాముకాటు, ఉరుములు, మెరుపులు, వరదల రక్షణ యొక్క ప్రాథమిక అంశాలను నేర్పిస్తారన్నారు. ఈ కార్యక్రమంలో వాలంటీర్లు, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
టెక్నికల్ నాలెడ్జ్ ఉంటుంది కాబట్టి మన గవర్నమెంట్ అథారిటీస్ నుంచి ఫైర్ డిపార్ట్మెంట్ కానివ్వండి, పోలీస్ డిపార్ట్మెంట్ కానివ్వండి, వీళ్ళందరూ రెస్పాండ్ అయ్యి వస్తారు. బట్ మీరు కూడా పబ్లిక్ కి అసిస్ట్ చేసే విధంగా, సో మన అథారిటీస్ కి అసిస్ట్ చేసే విధంగా, సో కొద్దిగా టెక్నికల్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళు కాబట్టి సో మీరు మనకి హెల్ప్ఫుల్ గా అవుతారు అనేసి మనం ఈ వాలంటీర్ కాన్సెప్ట్ అనేది కూడా సో దీన్ని స్ట్రీమ్ లైన్ చేసి మనం పెట్టడం జరుగుతూ ఉంది. సో that during disaster టైంలో సో వాళ్ళు ఎవరైనా రెస్పాండ్ అయ్యేసేసి మనకి అథారిటీస్ కి కానివ్వండి, సో పబ్లిక్ కి కానివ్వండి, ఒకవేళ మనం రావడానికి ఇబ్బందిగా ఉంటే సో ఇమీడియట్ గా వాళ్ళు అక్కడ చేసే విధంగా మనం చెప్పాల్సిన అవసరం లేదు. మనం డే టు డే లైఫ్లో న్యూస్లో అవి చూసినప్పుడు కూడా మనం దాని గురించి ఎప్పుడు వింటూనే ఉంటాం, చూస్తూనే ఉంటాం. అన్లెస్ అండ్ అంటిల్ అది మనం ఎక్స్పీరియన్స్ చేస్తే కానీ మనకి అది ఏ విధమైన బాధ ఉంటుంది డిజాస్టర్ అయినప్పుడు అనేది మనకి తెలియదు. సో ఆ డిజాస్టర్ అనేది మనకి, ఆ డిజాస్టర్ మేనేజ్మెంట్ అనేది కూడా మనకి మెయిన్గా ఇంతకుముందు ఎప్పటి నుంచో కూడా చేస్తూ ఉన్నాం. బట్ దాన్ని ఒక స్ట్రీమ్ లైన్ చేయాలనేసి 2005లో డిజాస్టర్ మేనేజ్మెంట్ యాక్ట్ అనేసి ఒకటి తీసుకొని రావడం జరిగింది. పడ్డది ఒకటేసారి 300 mm పడ్డది వన్ డే అనేసి అంటే సో ఏ ఏరియాస్ మనకి డ్రౌనింగ్ అయితే ఎన్ని మునుగుతాయి, సో ఇవన్నీ కూడా మాకు యాక్షన్ ప్లాన్ ఉంటుంది. తర్వాత నెక్స్ట్ ఇది అయింది. మునిగినప్పుడు సో వాళ్ళందరినీ మనం ఏం చేయాలా? ఫ్లడ్ వచ్చి ఒక విలేజ్ మునిగిపోయింది అనుకోండి, ఏం చేయాలా? సో వాళ్ళని సేఫ్ ప్లేస్ కి తీసుకొని పోవాలి. సో ఆ సేఫ్ ప్లేస్ ఏది? సో ఏది safe house? So safe house చేసినప్పుడు ఏం డిటర్మిన్ చేస్తామంటే, ఏదైతే హైట్ లో ఉంటుందో, హైట్ లో ఉన్న ఒక స్కూల్ బిల్డింగ్, లేకపోతే హైట్ లో ఉన్న ఒక college, any government building. So కొన్ని కొన్ని ప్లేసెస్ లో ఏం లేనప్పుడు రిలీజియస్ ఇన్స్టిట్యూషన్స్ కూడా, టెంపుల్ కానివ్వండి, చర్చ్ కానివ్వండి, సో ఇట్లాంటివన్నీ కూడా మనం ఐడెంటిఫై చేస్తాం. డిజాస్టర్ మేనేజ్మెంట్ అథారిటీ అని ఒక అథారిటీని ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది, ఎన్డిఎంఏ అనేసి. సో దీనికి చైర్మన్ ఎవరు ఉంటారు? ఎవరన్నా చూసినారా? ఎన్డిఎంఏ చైర్మన్ ఎవరు ఉంటారు? ఎవరు ఉంటారు? ప్రైమ్ మినిస్టర్ ఉంటారు. సో నేషనల్ లెవెల్లో నేషనల్ డిజాస్టర్ మేనేజ్మెంట్ అథారిటీ అని ఉంటుంది. సో దానికి చైర్మన్ ఎవరు? ప్రైమ్ మినిస్టర్ దానికి చైర్మన్ ఉంటారు. అదేవిధంగా ప్రతి స్టేట్ కి కూడా ఆ యాక్ట్ ద్వారానే స్టేట్ డిజాస్టర్ మేనేజ్మెంట్ అథారిటీ అని ఒకటి ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. సో దానికి ఎవరు చైర్మన్ ఉంటారు? చీఫ్ మినిస్టర్ ఎవరైతే ఉంటారో, సో స్టేట్స్ లో ఎవరైతే చీఫ్ మినిస్టర్ ఉంటారో ఆయన చైర్మన్ ఉంటారు. యూనియన్ టెరిటరీస్ లో అయితే అక్కడ ఎవరైతే మనకి లెఫ్టినెంట్ గవర్నర్ ఉంటారో ఆయన చైర్మన్ ఉంటారు.
సబ్స్క్రైబ్ చేసుకోండి OMEGA INDIA TV.